Manubolu గ్రామంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో గత ప్రభుత్వంలో నాడు నేడు పథకంలో డెబ్బై మూడు లక్షల రూపాయలతో నిర్వహించిన పాఠశాల మరమ్మతుల పనులపై పూర్తిస్థాయి విచారణ జరిపిస్తామని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ఆయన పాఠశాలలను సందర్శించి విద్యార్థులతో కొంతసేపు ముచ్చటించారు. మధ్యాహ్న భోజన పథకం వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన పాఠశాలను పరిశీలించి జరిగిన పనులపై ఒకింత ఆశ్చర్యం, ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలో పలు తరగతి గదులకు పై స్లాబ్ పెచ్చులు ఊడిపోవడం, తరగతి గదిలో నేలపై గుంటలు ఏర్పడి ఉండడం చూసి నాడు నేడు పథకంలో నిర్వహించిన పనుల గురించి ఇరవై నాలుగు గంటల్లోగా పూర్తి నివేదిక తనకు అందజేయాలని మండల విద్యాశాఖ అధికారి వేణుగోపాల్ రెడ్డికి ఆదేశాలు ఇచ్చారు. పసిబిడ్డల జీవితాలకు భవిష్యత్తునిచ్చే పాఠశాలల పనుల్లో కూడా అవినీతి చోటు చేసుకోవడం దుర్మార్గమైన విషయమని గత వైసీపీ ప్రభుత్వంలో నాడు నేడు పథకంలో జరిగిన అవినీతిపై ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్య కమిటీ అధ్యక్షులు బండికట్టు రవీంద్రబాబు, కోఆప్షన్ సభ్యులు రావులు జితేంద్ర గౌడ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె డేవిడ్, బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వసంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై మూడు లక్షలు ఎందుకు ఖర్చు పెట్టారు ఈ స్కూల్కి? డెబ్బై మూడు లక్షల రూపాయలతో రెండు లక్షల చిల్లర కాంపౌండ్ వాళ్ళు.
నన్ను చూడు మీ ఊరు.
ఈరోజు ఇక్కడ Manubolu high school, boys high school ఉంది, గర్ల్స్ హై స్కూల్ ఉంది, ఒకే క్యాంపస్లో. స్ట్రెంగ్త్ కూడా బాగుంది. బట్ నాడు నేడు పేరుతో డెబ్బై మూడు లక్షలు ఆయన ఆనాడు మంత్రి శిలాఫలకం వేస్తున్నాడు. ఇరవై ఒకటి ఇరవై రెండులో సెవెంటీ త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టినట్టు. ఏ రూమ్లోకి పోయినా స్లాబ్లో బయట కమ్ములు కనిపిస్తున్నాయి. ఏ రూమ్లో అట్లీస్ట్ ప్లాస్టరింగ్ చేసేదానికి కూడా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టలే. ప్యాచ్ వర్క్ చేశారు, అవన్నీ ఊడిపోతుంది. దారుణంగా ఉంది. గర్ల్స్ దగ్గరికి వస్తే టాయిలెట్స్ లేవు. ఎంతమంది పిల్లలు? రెండు వందల రెండు వందల అరవై మంది గర్ల్స్, మూడు టాయిలెట్స్ ఉన్నాయి, మూడు లెట్రిన్స్.
అరవై ఆరు మంది.
ఇది దారుణమైంది. అక్కడ లెట్రిన్స్ కట్టారు, ఫినిషింగ్ ముప్పై ముప్పై ఐదు వేలు వద్దంట, ఆపేశారు. నాబార్డ్ ఫండ్ ఇది, గర్ల్స్ హై స్కూల్కి నాబార్డ్ ఫండ్, నాడు నేడు డెబ్బై మూడు లక్షలు గవర్నమెంట్ ఫండ్. ఇప్పుడు నేను చెప్పాను, హెడ్ మిస్ట్రెస్ హెచ్ఎం చెప్పిన అది చూసిన తర్వాత ముప్పై ఐదు వేలు పనిచేసింది, నేనే డబ్బులు ఇస్తానని చెప్పాను.
Thank you sir, thank you.
ఏంటంటే చిన్న ఆడబిడ్డలు చిన్న ఆడబిడ్డలు టీచర్స్, లేడీ టీచర్స్, అది అది పరిస్థితి. నాడు నేడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన పాపాల్లో ఇవి. నేను డెబ్బై మూడు లక్షల మంది ఎంక్వైరీ ఇస్తా, ఎవరు చేశారు, ఎందుకట్ట ఘోరంగా చేశారు. ఆ తర్వాత కొత్త హెచ్ఎం పోయి కంప్లైంట్ ఇచ్చారంట, అది ఆ బిల్డింగ్లన్నీ పనికిరావు, కొత్తవి కట్టండి అని. దానికి ఎందుకు డెబ్బై మూడు లక్షలు ఖర్చు పెట్టారు? కాంపౌండ్ వాళ్ళకి పన్నెండు లక్షలు అన్నారు, కొరవ అరవై చిల్లర లక్షలు ఎందుకు ఖర్చు పెట్టారు? ఎక్కడ ఖర్చు పెట్టారు? నాకేం కనపడలే. అక్కడ ఖర్చులన్నీ ఊడిపోతున్నాయి. కనీసం ప్లాస్టింగ్ అవి అవి ఉండేది తీసేసి కొత్తగా ప్లాస్టింగ్ అన్నా చేశారా? అవి చెక్కేసి అది కూడా చేయలే. ఆ ప్యాచ్లు ప్యాచ్లు అటు పూసుండారు. దారుణం ఇది. చిన్న బిడ్డల దగ్గర కూడా డబ్బు కొట్టేసేయాలా, నువ్వు మాత్రం బాగా కూర్చోవాలా ఇంట్లో హ్యాపీగా.